రాష్ట్రంలో మద్య కుంభకోణం జరిగిందా లేదా?
మద్యం కుంభకోణం అనేది ప్రైవేట్ ఉంటే మద్యం కుంభకోణం. నిన్నంతా చెప్పిన, దయచేసి మళ్ళీ మద్యం ప్రైవేట్ వ్యక్తులు కుంభకోణాలు జరుగుతుంది కానీ గవర్నమెంట్కి దాంట్లో కుంభకోణం చేస్తుంది.
బ్రాండెడ్ మందు ఎందుకు మన రాష్ట్రంలో దొరకలేదు 5 సంవత్సరాల కాలంలో?
నేను నిన్నంతా ఇచ్చినాను, నిన్నంతా చేస్తున్నాను, మీరు దయచేసి వినండి.
ఐదైదు మీరేం చెప్పలే, ఆ రోజు 4 మాటలే మాట్లాడి వెళ్ళిపోయారు.
కాదు స్వామి, నేను వినేది నిన్న మొత్తం మందికి చెప్పిన, మళ్ళీ అనవసరంగా
బ్రాండెడ్ మద్యము మన రాష్ట్రంలో 5
ఈరోజు
నువ్వు దాన్ని కనుక్కొని వచ్చి నాకు చెప్పు, నేను నీకు జవాబు చెప్తాను.
సంవత్సరాల కాలంలో ఎందుకు దొరకలేదు?
సార్ ఎక్స్క్యూజ్ మీ, ఒకటి చెప్పండి. ఇప్పుడు ప్రైవేట్ సెక్టార్ లో వ్యాపారం జరిగితే కుంభకోణానికి ఆస్కారం ఉంటుంది, గవర్నమెంట్ సెక్టార్ లో ఉంటే లేదు అనేది మీ వర్షన్.
వాళ్ళు తాగినారు ఏమన్నా?
నా వర్షం కదా, ప్రజల వర్షం కూడా.
Right, okay, very good.
ఆ రోజు ప్రజలు బాగా సంతోషం ఉన్నారు.
అయితే I will come.
నీకు ఇప్పుడు జరిగినంత మర్డర్లు, ఇప్పుడు జరిగినంత రేపులు, ఇప్పుడు జరిగినంత గలీజు, ఇప్పుడు ఇల్లు ఇల్లు నాశనం అయినట్టు అప్పుడు కాల.
No, let me complete sir. Sir Narayana Swamy గారు,
మరి ఆ డేటా రిలీజ్
దయచేసి
నారాయణ స్వామి గారు,
చేయండి మీ మీడియా నుంచి.
మీకందరికీ
దర్యాప్తులో ఇంకా ఏం మాట్లాడకూడదని
ఎన్ని ఈ మధ్య కాలంలో జరిగిన
దర్యాప్తు జరుగుతూ ఉన్నది సార్.
సిట్ దర్యాప్తు
మర్డర్ల డేటా రిలీజ్
వద్దు, నువ్వు గమనించు
జరుగుతా
చేయండి
ఒక నిమిషం
సార్.
సిట్ దర్యాప్తు
ఎక్స్క్యూజ్ మీ sir, మీరు
sir, please let me complete.
ఉన్నప్పుడు ప్లీజ్
ఒక నిమిషం, ఒక నిమిషం నువ్వు ఉండేమ్మా, దయచేసి దయచేసి ఒక్క నిమిషం.
One question, one question, one main question please.
ఇప్పుడు మీరు నా మనుషులు, నేను మీ మనుషులు. మనం పాకిస్తాన్ వాళ్ళు కాదు, బంగ్లాదేశ్ వాళ్ళు.
No, you please complete subject.
చెప్పేది తీసుకోండి దయచేసి. నిన్నంతా నేను ఏమేమి చెప్పాలనో చెప్పిన, వాళ్ళు ఏమేమి అడిగినారో. ఇప్పుడు దీంట్లో ఎంక్వైరీలు జరుగుతున్నది. ఈ ఎంక్వైరీలో నేనేం చెప్పినాను, వాళ్ళు ఏం తీసుకున్నారు అనేది మీకు తెలియదు. మీరు కల్పితం చేసి మొత్తం అనవసరంగా నన్ను ఏ విధంగా దెబ్బతీయాలో నా క్యారెక్టర్ని అసాసినేట్ చేశారు.
No,
మళ్ళీ మీరు అవంతా లోడ్ లోన్ అంటే కూడా నేను దానికి సిద్ధంగా లేను.
నేను ఒక నిమిషం సార్, ప్లీజ్,
దయచేసి నన్ను వదిలేయండి.
సార్. అంటే సార్, మద్యం కుంభకోణం ద్వారా వచ్చిన డబ్బుల్ని సెల్ఫీ వీడియోలు తీసుకొని ఎవరైతే లిక్కర్ కింగ్ పిన్ కసిరెడ్డి ఉన్నారో ఆయనకి పంపించారనే దానికి సిట్ దగ్గర ఆధారాలు,
ఒక నిమిషం సార్, ఒక క్వశ్చన్ సమాధానం చెప్పండి. ఒక
నాకు ముగ్గురు బిడ్డలు సాక్షిగా
ఆధారాలు ఉంటే చూపించమనండి.
సిట్ దగ్గర ఆధారాలు
కసిరెడ్డి అనేవాడే తెలియదు నాకు.
సార్,
ఆధారాలు ఉంటే చూపించమనండి.
అయ్యా వద్దులే,
నారాయణ స్వామి గారు, నారాయణ స్వామి గారు,
ఆధారాలు ఉండు డాడీ, నేను మాట్లాడతాను.
దయచేసి
నేను కూర్చోండి మీరు అట్లా. ఇప్పుడు ఒకటి చెప్పండి,
నేను ఒక్క నిమిషం,
దయచేసి ఇంకొకటి.
ఒక main please, you don't interrupt.
నేను conclusion ఇస్తాను. నేను కన్క్లూషన్ ఇస్తున్నాను Sir.
మీరు క్వశ్చన్ please sir.
అరే పర్వాలేదు, నువ్వు గట్టిగా అడగబ్బా.
No, నేను సార్,
అరే ఎందుకయ్యా నిన్న జవాబిచ్చినాను.
సార్, సిట్టు దర్యాప్తు జరిగేటప్పుడు ఆయన ఏం చెప్పాలో అన్ని సిట్టుకు చెప్పి జరిగింది. ఇప్పుడు ఏం మాట్లాడినారో మాట్లాడేసినారు, ఇంకా లీవ్ it అంతే.
madam, please kindly understand, please kindly understand. As ex minister I have to know that it interest of the public.
మేము ఆ Information అంతా ఇచ్చేసాము.
Yes, మీరు అడగనియండి.
సో దర్యాప్తులో ఉండేటప్పుడు నాన్న ఏం చెప్పాలో చెప్పేశారు.
అయ్యా నిన్న అడిగినారు మా ఉండమా sir.
Don't interrupt me madam, don't interrupt me.
No sir, no.
Sir మీ పేరేం పేరు సార్?
నా పేరు SSC Bhaskar Rao, federal correspondent.
Bhaskar Rao గారు.
నేను please, yes, I don't want argue with you
ఒక please please me
దర్యాప్తు
sir.
నేను ఆర్గ్యూ చేస్తున్నానా?
As a policy matter I'm going to ask you.
ఒరే నువ్వు వినంటుండన్నా, ఉండమ్మా నువ్వు
కాదు సార్, మేము చెప్పాల్సింది చెప్పేశాము కదా.
Please let me listen madam. As minister is respected, is
కొంచెంసేపు. ఒరే
దానేమి చేస్తారు?
represent state.
నేను చెప్పేది కూడా
ఓకే
Why don't understand?
నువ్వు ఉండమ్మా దయచేసి.
Why don't understand madam?
కాదు సార్, యాజ్ ఏ Minister గా మీరు అడుగుతున్నారు.
No, this not fair,
మళ్ళీ మేమిద్దరు
నిన్న
this not fair.
కొట్లాడుకున్నాను పెట్టబోతారు కర్మ.
ఆహా లేదు లేదు డాడీ, నిన్న ఒక్క నిమిషం sir.
Why are you escaping? Why are you escaping?
sir నేను
I can't understand.
నేను ఎస్కేప్
సార్ ఒక్క నిమిషం
You please control madam,
కాలేదు మా, ఉండమను
sir,
please control,
దయచేసి ప్లీజ్.
నేను ఒక్క నిమిషం.
అరే కొంచెం మా పాప నేను చెప్పేది తీసుకో.
you please control. నేను ఒకటే క్వశ్చన్ అండి నాది. ప్లీజ్ క్యారీ.
దయచేసి మీ హృదయాన్ని ముందు మార్చుకోండి మీరు.
ఎవరండి? You don't try to, no, I'm differing your statement.
ఒరే నేను చెప్పేది don't Sir నువ్వు అనవసరంగా నన్ను రెచ్చగొట్టొద్దు.
You should not teach any class.
ఒరే నేను ఒకటి చెప్తే నువ్వు ఒకటి చెప్తాను.
మీరు నాకు చెప్పడం ఏంటండి? మీరు అడిగేది చెప్పండి sir.
ఒరే నిన్నంతా నాకు దర్యాప్తు జరిగిందండి నిన్న.
As a journalist is part of duty. Don't try to no.
ఒరే నువ్వేం రాసుకుంటావు రాసుకున్నది పైన.
అందరు జర్నలిస్ట్ మాదిరి ఉండదండి. No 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 no, మీ
నిన్న దర్యాప్తు జరిగింది, దర్యాప్తులు చెప్పినాను.
అట్లాగే
ఇప్పుడు కేసు ఉంది.
సార్ చివరిగా సార్
మీరేంటండి మాకు
ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టారు కదా, ప్రెస్ మీట్ లో యాక్చువల్ గా రిపోర్టర్లు అడిగినప్పుడు
నా పైన అన్యాయంగా జరిగిన దాన్ని అయ్యా ఉండండి బా, నేను మాట్లాడతాను.
మీరేదో వివరణ ఇచ్చుకునే దానికి ఒకసారి ఉంటే కానీ.
భాస్కర్
ఉండయ్యా, నిన్న జరిగిన దాన్ని కాదు సార్, నిన్న ఉండండి సార్, నమస్కారం.
కాదు sir, okay please as your wish.
ఒరే నిమిషం, నువ్వు నాకన్నా చిన్న అబ్బాయి, చిన్నోడు నువ్వు, నేను ఆ మాట కూడా అనకూడదు.
కానీ వయసులో మాత్రం, ఎక్స్పీరియన్స్ లో మాత్రం worked in different parts of South India, lot of experience sir.
ఒరే నాకుండే experience లో కాదు బాగా నేను ఒకటి చెప్పి, ఒరే నా బాధ కూడా తెచ్చుకో.
Don't underestimate any person.
నేను చెప్పేది బాగా తీసుకోండి సార్, ఒకటి తీసుకోండి
We are also having experience to tell all these things in front
Yes,
మీరు,
of the media.
ఇప్పుడు మీకు సంబంధించిన క్వశ్చనే అది, మీరు అర్థం చేసుకోండి.
దయచేసి వినండి. ఒరే ఏమి వినేది నాకన్నా
Okay, I'm dropping my question.
sir
నీ వయసులో నేను నీకన్నా ఎక్కువ మాట్లాడతాను, కొంచెం వినండి సార్.
Yes sir, yes.
నిన్న జరిగింది వినండి. నిన్న ఏం జరిగిందో మీరు కానీ ప్రెస్లో క్లియర్గా జరిగింది రాసి ఉంటే నేను బాధపడను.
మధ్యలో మాట్లాడడం Mahesh, what is this?
నా పైన నేను చెప్పేది తీసుకున్నారా నువ్వు sir what is this sir, నాకు English ఉంటుందినా అయ్యా, తెలుగులో చెప్తున్నాను
As a minister he right to explain.
topic divert sir, topic divert
విను దయచేసి భాస్కర్. కాదు no no no, నేను చెప్పేది తీసుకో సార్.
No, నేను సబ్జెక్ట్ తెలుసుకోవాలి అడుగుతున్నాను.
సార్ మీ పైన వచ్చింది sir, sir sir Bhaskar sir, ఒరే సార్ మీ పైన వచ్చింది సార్.
Please sir, I'm sorry sorry.
సార్
సార్ ఉండండి సార్, మీ పైన ఏమైనా వచ్చిందా? నేను ఒక డిప్యూటీ సీఎంగా పనిచేస్తున్నాను. నా పనితనం ఎట్టో మీకు అందరికీ తెలుసు. నా నియోజకవర్గంలో ఏమో అందులో ఇంకోటి కూడా నేను ఏదో అది ఇచ్చి ఇది ఇచ్చి ఇంకోటి నాకు కెమెరాలు పెట్టండి నా వెనకాల తిరగండి అనే మనస్తత్వాలు కూడా నాకు లేదు. నిన్న ఏం జరిగిందని మీరు తీసుకొని జరిగిందని పెట్టుంటే నేను ఇంత టెన్షన్ పడి ఇక్కడికి రావాల్సిన అవసరం లే. నేను ల్యాప్టాప్, నా 76 సంవత్సరాలు, నేను ల్యాప్టాప్ వాడుతున్నాను, ల్యాప్టాప్ తీసుకుని పోయినారని పెట్టినారు. మళ్ళీ రికార్డ్స్ మొత్తం తీసుకుని పోయినారని పెట్టినారు. మళ్ళీ డబ్బు ఎంచుతా ఉండారంట, 8 కోట్ల రూపాయలు అంటే ఇంకొక దాంట్లో వచ్చింది. 8 కోట్లు ఎంచి ఎంచి ఏంటంటే మిగిలిపోయిందంతా రాత్రి నేను ఎంచుంటా అంతే కదా. కాదండి, ఇంత అన్యాయంగా ప్రవర్తిస్తే
ఆయన చేయగలరు వాస్తవం.
అంతే.
దీనివల్ల ప్రజలు ఏమనుకుంటారు? ఇంకా రాజకీయ నాయకుల్ని అసహించుకునే దానికి కాదు సార్, ఉండు బాదు.
టీవీలో రాదు
రాజకీయ నాయకుల్ని ఎంత అసహించుకుంటున్నారో చూడండి. ప్రజలకు సేవ చేసేవాడిని మన్నించి వాడికి మంచి సపోర్ట్ చేయండి.
సార్. ఈ అవాస్తవాలు రాసిన పత్రిక పేర్లు చెప్పేయండి సార్, ఎందుకు మీరు భయపడతా ఉన్నారు?
అన్యాయంగా నేను భయపడలేదు స్వామి.
వాస్తవాలు చెప్పండి. ఏ పత్రికలు, ఎల్లో మీడియా
మీడియా నేను ఏబిఎన్ ఛానల్ పెట్టినారు, జ్యోతి పెట్టినారు, వాళ్ళే కదా మా పైన పెడతారు. ఇంక ఎక్కువ మాట్లాడితే నీది చర్చ నీ సాక్షి పేపర్ అంటారు వాళ్ళు.
sir sir అలాగే సార్ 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 మాజీ ఎక్సైజ్ శాఖ మంత్రిగా కొత్త డిస్టిలరీస్ లో మీరు సంతకాలు చేశారు.
అది నేను చెప్పదలుచుకోలే. కొత్త డిస్టిలరీ ఒకటి కూడా పెట్టలే
5 ఏళ్ళు రాలేదు కూడా.
అంటే మీరు సంతకాలు చేయలేదు,
దయచేసి. కొత్త డిస్టిలరీ పెట్టలేదంటే మనం సంతకాలు ఎక్కడ చేస్తాము?
సార్ అది ఇచ్చేసి మామని పిలవండి అన్న, సార్ ఇది ఇచ్చేయమని చెప్తున్నారు
కొత్త డిస్టిలరీస్ వచ్చాయి కదా,
ఇప్పుడు రాలేదు సార్, మీరు ఎటువంటి చెప్పండి.
అందరికి మీడియా వాళ్ళకి. అదే ఇది ఇచ్చేసి
అంటే భూములు నీళ్లు ఇవన్నీ కూడా కొత్తవే కదా.
ఇంకోటి సార్, నేను నిన్న కూడా చెప్పిన, కొత్త డిస్టిలరీ రాలేదు సార్. నేను ఊరిక టెంప్ట్ అవుతున్నాను అనుకోవద్దండి సార్, దయచేసి నేను ఒకటి చెప్పే చూడండి. మీకు మీ క్యారెక్టర్ అసాసినేట్ గల ఈ ఇండియాలోనే నేను గట్టిగా చెప్తా, ఒక దళితుడిగా పుట్టి దళితులు అనేవాళ్ళు ఏ రిజర్వేషన్ ఉన్నా కానీ దళితులకు అన్యాయం జరిగితే మాట్లాడే పరిస్థితి కూడా ఉండదు.
నా వాయిస్ నేను అడుగుతున్నాను చెప్పండి. I want
వాళ్ళు ఏ పార్టీలోనూ ఉండి చెప్పే తీసుకో. నేను నిన్న నన్ను ఎంత క్యారెక్టర్ అసాసినేట్ చేసినారంటే, సిట్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు విచారించారు, నేను వాళ్ళకి జవాబు చెప్పినాను. దాంట్లో నేనేదో వాళ్ళు అంతా వాళ్ళు పైన వాళ్ళు చేసినారు, నాకేమి తెలియదు అని చెప్పినట్టు రకరకాలుగా పెట్టినారు.
సార్ నిన్న ఓకే సార్.
నేను చెప్పింది మీకేమన్నా వాళ్ళు సిట్ వాళ్ళు నన్ను విచారించింది మీకు పంపించారా?
సార్ ఇంకోటి, నిన్న రెవెన్యూ వాళ్ళు వచ్చారు కదా సార్, మీ రెవెన్యూ అధికారులు కూడా వాళ్ళ సమక్షంలో విచారించారా?
రెవెన్యూ అధికారులు రాలా.
ఇద్దరు వచ్చారు కదా సార్.
అది వాళ్ళు ఈఆర్ఓలో లాస్ట్లో వచ్చి కనబడినారు. వాళ్ళు వచ్చినట్టు వాళ్ళ దగ్గర సిగ్నేచర్ తీసుకునే దానికి వాళ్ళు తీసుకొని వచ్చినారట.
ఒక technical team, police technical team కూడా వచ్చింది
judiciary power లో ఉంటది అది మామూలు.
టెక్నికల్ టీము పోలీసు వాళ్ళు పైకి రాలా.
పైకి రా.
నన్ను అడిగింది ఓన్లీ సిట్ వాళ్ళు అడిగినారు. నేను సిట్ వాళ్ళకి ఏం చెప్పిన